హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియో వివేకానంద విద్యాభ్యాసం. 6 ఏళ్ల వయసులో నరేంద్రుడు తన విద్యాభ్యాసం మొదలుపెట్టాడు. మొదట్లో కొన్ని రోజులు పాఠశాలకు వెళ్లకుండా తల్లిదండ్రులు నియమించిన ఉపాధ్యాయుడి వద్ద ఇంట్లోనే పాఠాలు నేర్చుకునేవాడు. చదవటం, రాయటం చాలా త్వరగా నేర్చుకున్నాడు. అతడి జ్ఞాపక శక్తి అమోఘం. ఏ పాఠమైనా గురువు ఒక్కసారి చెప్పడంతోనే నేర్చేసుకునేవాడు, మరలా అప్పజెప్పేవాడు. 7 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి అతన్ని పండిట్ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ స్థాపించిన మెట్రోపాలిటన్ ఇన్స్టిట్యూట్లో చేర్పించారు. నరేంద్రుని తెలివితేటలు, చురుకుతనము, ఎప్పుడూ చిరునవ్వు చిందించే ముఖం, అన్నిటా ఎంతో ఉత్సాహంగా పాల్గొనే స్వభావం వలన అనతి కాలంలోనే తోటి బాలురందరికీ నాయకుడైపోయాడు. ఆటలంటే ప్రాణం. అందరికంటే ముందే మధ్యాహ్నం టిఫిన్ బాక్స్ని ఖాళీ చేసేసి ఆటల మైదానంలోకి పరిగెత్తేవాడు. పరుగులు తీయటం, కుస్తీ పట్టటం, బాక్సింగు, గోలీ ఆటలు, కప్పగెంతులు, ఒకటేమిటి ఉన్న ఆటలన్నీ ఆడేసేవాడు. ఆటలే లేక కొత్త ఆటలను కూడా కనిపెట్టేవాడు. రోజుకొకలాగు చినిగిపోయేది, 2 రోజులకు ఒక కొత్త దెబ్బ తగిలేది. బాధ తల్లికే కానీ బాలుడు మాత్రం మళ్ళీ చిచ్చరపిడుగే. ఒక్కోసారి తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉండగానే ఇతర స్నేహితులతో ముచ్చట్లు చెప్పటం, వారిని నవ్వించటం వంటివి చేసేవాడు. ఒకరోజు మాస్టారు నరేంద్రుడు ఇతర స్నేహితులతో మాట్లాడుతూ ఉండటం చూసి వాళ్ళని అప్పటి పాఠం అప్పజెప్పమని అన్నాడు. ఒక నరేంద్రుడు తప్ప ఇంకెవరూ పాఠం అప్పజెప్పలేకపోయారు. పాఠాన్ని ముందే చదివేసిన నరేన్ అన్ని ప్రశ్నలకి సరైన సమాధానాలు చెప్పాడు. మాస్టర్ గారు ఎవరు మాట్లాడారని మళ్ళీ అడిగాడు. అందరూ నరేన్ వైపు వేలు చూపారు. అది నమ్మలేక అంతా అబద్ధమని తలచి నరేంద్రుని తప్ప అందరినీ బల్లలెక్కి నుంచోమన్నారు. వారితో పాటు నరేంద్రుడు కూడా నుంచున్నాడు. ఆశ్చర్యంగా మాస్టారు నువ్వెందుకు నుంచున్నావు అని అడుగగా, నేనే నుంచోవాలి, ఎందుకంటే వీళ్లతో మాట్లాడుతున్నవాణ్ణి నేను అని సమాధానమిచ్చాడు. నరేంద్రుడికి ఇష్టమైన ఇంకొక ఆట రాజు దర్బారు. ఎప్పుడు అతడే రాజు. విశాలమైన తమ ఇంట్లో వసారా నుండి పూజగది వరకు దారి తీసే మెట్లే రాజసభా ప్రాంగణం. అన్నిటికంటే పై మెట్టుపై నరులకి ఇంద్రుడైన నరేంద్ర మహారాజు గారు ఆసీనులై ఉంటారు. 2 మెట్ల కింద ప్రధానమంత్రి, ఇంకొక మెట్టు కింద సైన్యాధ్యక్షుడు, మరి 2-3 మెట్ల కింద సామంతరాజులు మరియు ఇతర అధికారులు తమ తమ అంతస్తును బట్టి కూర్చుంటారు, లేక నిల్చొని ఉంటారు. రాజుగారు తీర్పులనిస్తూ కవితలను వింటూ ఉంటారు. అప్పుడప్పుడు విప్లవకారులని అణగదొక్కుతూ శిక్షిస్తూ కఠినమైన శాసనాలను జారీ చేస్తూ ఉంటారు.
భయంతో అటువంటి విప్లవకారుడు పారిపోయే ప్రయత్నిస్తే ఇల్లంతా పరిగెడుతూ రాజభటులు అతడిని పట్టుకొని జయజయధ్వానాల మధ్య బంధిస్తారు. నరేంద్రుడికి గుర్రపు బండి నడిపే ఒక స్నేహితుడు ఉండేవాడు. అతడితో తరచూ ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉండేవాడు. ఆ బాలుడి ప్రపంచంలో గుర్రపు బండి నడిపే వ్యక్తి చాలా గొప్పవాడుగా కనిపించేవాడు. బండి ముందు సీట్లో కూర్చొని పెద్ద తలపాగా పట్టుకొని కొరడా జులిపిస్తూ ముచ్చటపడేవాడు. పెద్దవాడయ్యాక తను ఒక గుర్రపు బండి నడిపే వ్యక్తి అవుతానని చెబుతూ ఉండేవాడు. ఒకసారి నరేన్ మరియు తన మిత్ర బృందం కలిసి వ్యాయామం చేయటానికి బరువైన రెండు స్తంభాల వంటి వాటిని భూమిలో పాతిపెట్ట ప్రయత్నిస్తున్నారు. చుట్టూ చాలామంది చేరి వినోదం చూస్తున్నారు. ఆ వయసు పిల్లలకు అది కష్టమే. కానీ ఎవరూ వారికి సహాయం చేయటానికి ముందుకు రాలేదు. చుట్టూ ఉన్న వారిలో ఒక బలమైన ఆంగ్లేయ నాయకుడు నరేంద్రునికి కంటపడ్డాడు. ఆ బాలుడు వెళ్ళి అతనికి సహాయం చేయమని అర్థించాడు. ఆ నావికుడు కూడా అంగీకరించి ఆ పనికి పూనుకున్నాడు. కానీ మధ్యలో ప్రమాదవశాత్తు ఒక ఇనుప స్తంభం జారి నావికుడి మీద పడటంతో అతడికి స్పృహ తప్పింది. అప్పటి వరకు వినోదం చూస్తున్న వాళ్ళంతా ఆ ఆంగ్లేయ నావికుడు ఈ దెబ్బకు చనిపోయి ఉంటాడని అనుకొని భయపడిపోయారు. కానీ నరేంద్రుడు మరియు ఒకరిద్దరు స్నేహితులు మాత్రము ధైర్యంగా అక్కడే ఉన్నారు. నరేంద్రుడు తన పంచెని చించి కట్టుకట్టాడు. అతడి ముఖంపై నీళ్లు చల్లి మెల్లగా గాలి విసరసాగాడు. కొంతసేపటికి నావికుడు స్పృహ వచ్చింది. నరేంద్రుడు అతన్ని మెల్లగా పక్కనే ఉన్న ఒక విద్యాలయానికి తీసుకువెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పి పరుగున వెళ్ళి వైద్యుణ్ణి పిలుచుకొని వచ్చాడు. ఒక వారం రోజులు అక్కడే విశ్రాంతి తీసుకుని తర్వాత కోలుకున్న ఆ నావికుడు తన దారిన వెళ్ళిపోయాడు. అతడు వెళ్లే ముందు నరేంద్రుడు తన వద్ద మరియు తన ఇతరుల మిత్రుల వద్ద ఉన్న కొంత డబ్బును సేకరించి అతడికి ఇచ్చి పంపాడు. తాను ఆడే ఎన్నో ఆటల్లో వంట చేయడం కూడా ఒకటి. కూరగాయలు, మసాలా దినుసులు కొని రకరకాల వంటలు తయారు చేసేవాడు. నిజానికి అతడు మంచి రుచికరమైన వంటలను తయారు చేయగలిగేవాడు. అలాగే స్నేహితులందరినీ కూడబెట్టి ఒక చిన్న నాటక బృందాన్ని తయారు చేశాడు. తర్వాత శరీర దారుఢ్యం పెంపొందించుకోవటంపై అతడికి మక్కువ ఎక్కువ. తన ఇంటిలోని ఖాళీ ప్రదేశంలో సొంతంగా ఒక వ్యాయామశాల వంటిది ఏర్పాటు చేశాడు.
కొంతకాలానికి బయట ఒక పెద్ద వ్యాయామశాలలో చేరాడు. కర్రసాము, కత్తిసాము, గుర్రపు స్వారీ, ఈత, కుస్తీ మొదలైన ఆటల్లో నిపుణుల వద్ద తర్ఫీదు కూడా తీసుకున్నాడు. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వారి చరిత్రను తెలుసుకోవటం చాలా ముఖ్యం. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వివేకానందుని స్నేహితుల గురించి తెలుసుకుందాం.